Welcome to Jana News. నేను మీ రచిత.
సరూర్నగర్ మాజీ కార్పొరేటర్, సీనియర్ BRS పార్టీ నాయకులు పారుపల్లి దయాకర్ రెడ్డి అనారోగ్యంతో చికిత్స చేయించుకొని విశ్రాంతి తీసుకుంటున్న సందర్భంగా నియోజకవర్గం నాయకుల ద్వారా విషయం తెలుసుకున్న మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి హుటాహుటిన సరూర్నగర్ డివిజన్ హుడా కాలనీలో ఉన్న దయాకర్ రెడ్డి నివాసానికి వెళ్లి దయాకర్ రెడ్డిని స్వయంగా పరామర్శించారు. ప్రజాసేవతో పాటు ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని దయాకర్ రెడ్డికి తీగల విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా తీగల కృష్ణారెడ్డి మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గంలో తనను నమ్ముకున్న కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా కడుపులో పెట్టుకొని చూసుకుంటానని అన్నారు. నియోజకవర్గంలోని కార్యకర్తలు ప్రజా సమస్యల కోసం పోరాడటంతో పాటు తమతో పాటు తమను నమ్ముకున్న కుటుంబ సభ్యుల కోసం కూడా జాగ్రత్త పడాలని తెలిపారు. దయాకర్ రెడ్డిని పరామర్శించిన వారిలో మహేశ్వరం నియోజకవర్గం BRS party general secretary Bera Balakishan, బంగారు మైసమ్మ దేవాలయం కమిటీ చైర్మన్ ఆకుల అరవింద్ కుమార్, సరూర్ నగర్ పట్టణంలోని నేవీ విద్యా సంస్థల chairman Sripathi Shekar Reddy, division BRS party నాయకులు రాఘవేంద్ర గుప్తా, సుదర్శన్ ముదిరాజ్, రిషి ఉన్నారు.